ఈ స్వీట్స్ వీక్ లో నేను చూపించబోయే ఫోర్త్ స్వీట్ వచ్చేసి మడత Kaja. దీన్ని మనం అచ్చం షాప్ లో కొన్నట్టుగానే సింపుల్ గా జ్యూసీగా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. దీని రెండు కప్పులు మైదా, పావు స్పూన్ బేకింగ్ సోడా, కొంచెం ఉప్పు, అలాగే పెద్ద గరిటెతో నెయ్యి వేసి కొంచెం కొంచెంగా నీళ్లు పోసుకుంటూ చపాతి పిండి మాదిరిలాగా మెత్తగా కలుపుకుని అరగంట పాటు పక్కన పెట్టేసేయాలి.
కోసం కొంచెం
అరగంట తర్వాత ఫ్లోర్ పైన పొడి పిండిని చల్లుకుని ఈ పిండి ముద్దని పెద్ద చపాతీలా చేసుకుని అన్ఈవెన్ గా ఉన్న పార్ట్స్ ని కట్ చేసేసుకుని తర్వాత లేయర్స్ అంటుకోకుండా ఉండటం కోసం దీనిపైన ఆయిల్ చల్లుకుని అది రాసేసిన తర్వాత కొంచెం పొడి పిండిని కూడా చల్లుకోవాలి. ఇప్పుడు దీన్ని నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా స్లోగా రోల్ చేసుకుని ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఫింగర్ తో ప్రెస్ చేసిన తర్వాత వాటర్ తో ఒకసారి రోల్ చేసేసిన తర్వాత హ్యాండ్ తో ఒకసారి ఇలా అద్దుకుని ఒక ఇంచు మందంలో వీటిని కట్ చేసుకోవాలి.
ఈ ఎడ్జెస్ అద్దుకుని
కట్ చేసిన కాజాల్ని ఒక్కొక్కటిగా ఫింగర్ తో ఇలా ప్రెస్ చేసుకున్న తర్వాత చపాతీ కర్రతో జస్ట్ టూ టైమ్స్ ఇలా ప్రెస్ చేయండి.
చేసుకోవాలి. తర్వాత
అప్పుడు లోపల లేయర్స్ మనకు మంచిగా ఫామ్ అవుతాయి. ఇప్పుడు పాకం కోసం ఒక కప్పు పంచదారలో అరకప్పు నీళ్లు వేసుకుని అది మరిగిన తర్వాత ఒక స్పూన్ యాలకుల పొడి వేసుకుని గులాబ్ జామ్ పాకంలో వస్తే సరిపోతుంది. ఇంకా ఈ కాజాల్ని గోరువెచ్చని ఆయిల్లో మాత్రమే మనం ఫ్రై చేసిన తర్వాత పాకంలో ఒక నిమిషం పాటు ఉంచి తీసేస్తే Kaja రెడీ.
ఉంది కోవాలి.